ఎస్సీ వర్గీకరణపై telangana ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ నివేదిక వివరాలను కేబినెట్ సబ్ కమిటీ రహస్యంగా ఉంచుతుంది. ఇప్పటికే కులగణన నివేదిక అంశాలను బయటకు వెల్లడించడంపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారని తెలుస్తుంది. దీంతో మంత్రులు అకస్మాత్తుగా మీడియా సమావేశాలను రద్దు చేసుకున్నారు. ఈ నెల 4న కేబినెట్ ముందుకు వచ్చాకే ఎస్సీ కమిషన్ నివేదిక ఇచ్చిన వివరాలను వెల్లడించాలని నిర్ణయించింది ప్రభుత్వం. Ande Satyam గారు, ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ కమిషన్ నివేదిక వివరాలను అయితే కేబినెట్ గోప్యంగా ఉంచుతుంది. కానీ ఈ క్రమంలో కులగణన నివేదిక అంశాలను అయితే బయటపెట్టడంపై సీఎం రేవంత్ రెడ్డి కూడా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఎలా చూడాలి ఈ అంశాన్ని?
అంటే సహజంగానే రాహుల్ గాంధీ కులగణనకు ప్రాధాన్యత అనేది గతంలో కాంగ్రెస్ నేషనల్ ఏజెండా, పార్లమెంట్ ఎలక్షన్లో దానికి ఇంపార్టెన్స్ ఇస్తేనే దరిదాపు బీజేపీని నిలవరించగలిగిండు. దరిదాపు బీజేపీ 400 సీట్లు వస్తాయన్న బీజేపీ 240 దగ్గర ఆగిపోయిందంటే రాజీవ్ గాంధీ కులగణన అనేది పెద్ద డిబేట్ జరిగింది. ఈ డిబేటు కింది వర్గాల్లో ఇంకా ఎక్కువ జరిగింది. సహజంగానే కాంగ్రెస్ ఫేవర్గా ఈ ఇష్యూ మారింది కూడా, దాన్ని బీజేపీ కూడా గమనించింది. అయితే కాంగ్రెస్ అధికారంలో ఉన్నటువంటి కొద్ది రాష్ట్రాల్లో telangana రాష్ట్రాన్ని దీన్ని టేకప్ చేయడంతో నేషనల్ లెవెల్ కాంగ్రెస్ లీడర్స్ ముందు రేవంత్ రెడ్డి కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ పెరిగింది. అగ్రనాయకత్వం ముందు మంచి పని చేశారనేటువంటి అప్రిసియేషన్స్ కూడా వచ్చాయి. ఇలా వచ్చినప్పుడు మేము ఈ విధంగా చేయగలిగాం 50 రోజుల్లో అనే ఒక సంతోషంలో వీటిని ప్రకటించారు. ఏ ఏ ఏ క్యాస్ట్ ఎంత నిష్పత్తి ఉందనేది సహజంగానే మంత్రివర్గ ఉపసంఘం ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆఫీసులోనే దీన్ని ఫైనల్ చేసి ప్రకటించారు. ప్రకటిస్తే వచ్చిన తర్వాత, లెక్కలు వచ్చిన తర్వాత సహజంగానే 97% మంది ఈ లెక్కల్లో పాల్గొన్నారు, ఈ సర్వేలో పాల్గొన్నారు. ఇంకొక 3% పాల్గొనలేదు. ఎప్పుడైనా 1 or 2% ఉంటుంది పాల్గొన్న వాళ్ళు, డూప్లికేషన్ కానీ, ఇతర దేశాలు ఇతర రాష్ట్రాలు సుదూరం పోయినటువంటి వాళ్ళు కానీ, లేదా ఒక దగ్గర పాల్గొని ఇంకో దగ్గర కూడా 2 చోట్ల ఉంటే కుటుంబాలు అట్లా కానీ, ఇట్లా మొత్తం మీద ఏదో విధంగా ఒక 3% పాల్గొనలేదు, 97%. ఆ పర్సంటేజ్ విషయంలో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఏ కులాలు ఎన్ని ఉన్నాయని ప్రకటించిన తర్వాత సహజంగానే ఆ ఓసీలు 8% ఉంటారు అనుకున్నాం, కానీ 13% ఎట్టున్నారు, ఇంతల్ని అట్లా ఎట్లా పెరిగారు అనేటువంటిది ఒక ప్రశ్న, ఇప్పుడు ప్రతిపక్షాలు లేవదెచ్చిన ప్రశ్న. ఈ సహజంగానే మరి సర్వే చేసింది ఉద్యోగస్తులే, రాజకీయ పార్టీలు కాదు. కాబట్టి మరి పెరిగిందా ఏమిటనేటువంటి విషయం ఇంకొంచెం చర్చిస్తే తేలేటువంటి అవకాశం ఉంది. అట్లాగే బీసీలు అన్నప్పుడు 46% బీసీలని సపరేట్గా ప్రకటించడం అనేది బీసీలకు అభ్యంతరం. ఎందుకంటే ప్రతి మతంలోనూ కులాలు ఉన్నాయి. ఇవాళ హిందూ మతంలో దరిదాపు 140 కులాలు ఉన్నాయి, బీసీ కులాలు. అందులో 100కు పైగా బీసీలు ఉన్నాయి, 30-40 కులాలు సంచార జాతులు కూడా ఉన్నాయి. వీళ్ళందరూ హిందూ మతంలో ఉన్నటువంటి కులాలు. అట్లాగే ముస్లిం మతంలో కూడా బీసీ కులాలు ఉన్నాయి. కాబట్టి అన్ని బీసీలను కలిపితే దరిదాపు 56% ఉంది. కానీ 46% ఉందని సపరేట్గా ప్రకటించి, ముస్లింలు 10% అని ప్రకటించి, వీళ్లకు ముస్లింల కింద జమ కట్టి ప్రకటించడం, ఇటువంటి అన్ని కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. ఒకటిగా ప్రకటిస్తే చీల్చి ప్రకటించడం అనేది కరెక్ట్ కాదనేది బీసీ సంఘాల నాయకులకి అభ్యంతరం. కాబట్టి ఇవాళ మొత్తం మీద కలిస్తే 56% బీసీలని తేలింది. తర్వాత మరొక అంశం ఏంటంటే ఇవాళ ఓసీలని ఎక్కువ చేసి చూపేందుకు ఓసీ ముస్లింలు కలిపి చూపెట్టారు. ఓసీ ముస్లింలు 2.5% ఉందని తేలింది. ఈ 2.5% 13% కలిపి 15% ఓసీలు అని ప్రకటించారు. బీసీలను చీల్చి ప్రకటించి ఓసీలను కలిపి ప్రకటించారు. కాబట్టి ఇదంతా పాలిటిక్స్లో ఉంది. ఓసీలు కూడా ఎక్కువ శాతం ఉందని చూపెట్టడానికి ఇటువంటి పని చేశారని బీసీ నాయకులకే అభ్యంతరం. కాబట్టి ఏదేమైనా సరే కలిపి చూపెట్టినా లేదా విడగదీసి చూపెట్టినా మొత్తం ఈ స్థాయిలో ఉన్నాయి కులాలు అనేటువంటి విషయం ఇవాళ ప్రజల దృష్టికి వచ్చింది. రేపు ఇవాళ ఏముందంటే పంచాయతీరాజ్ ఎలక్షన్స్ ఎవ్రీ 5 ఇయర్స్కి ఒకసారి జరగకపోతే ఇప్పటివరకు 15th finance commission కింద వచ్చినాయి నిధులు. రేపు 16th commission ఇవాళ నడుస్తూ ఉంది. 15th commission rule ప్రకారం లేదా 14th commission rule ప్రకారం ప్రతి 5 ఏళ్లకు పంచాయతీరాజ్ ఎలక్షన్లు జరిపితేనే నిధులు వస్తాయి. ఇప్పుడు నిధులు ఆగిపోయినాయి. కాబట్టి ఈ నిధులు రావాలంటే ఖచ్చితంగా ఎలక్షన్లు జరపాలి. ఇప్పుడు ఎలక్షన్లు జరుపుతామంటే బీసీలు 42% ఇవ్వాల్సిన రిజర్వేషన్స్ అంటారు. 42% ఇచ్చే శక్తి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అసెంబ్లీ తీర్మానం చేసి పంపుతుంది, కేంద్రం ఆమోదించాలి. సుప్రీంకోర్టు ఒకవైపు 50% మించి ఉండటానికి వీల్లేదు అంటుంది. మరొకరు తమిళనాడుగా 69% చేసి 9th schedule చేర్చాలని మరొక డిమాండ్ ఉంది. ఇదంతా కూడా ఒక కాంప్లెక్సిటీ ఉంది. ఈ కాంప్లెక్సిటీ మొత్తం మీద కాంగ్రెస్ మెడకు చుట్టుకునేటట్టుంది. కాబట్టి కాంగ్రెస్ ఏం చేస్తుంది, తను డిఫెన్స్లో పడకుండా ఆ చట్టం అయినా లేకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం చేయలేకపోయినా, కేంద్ర ప్రభుత్వం చేయకపోయినా అసలు ఇచ్చేటప్పుడు టికెట్లు 42% మన పార్టీ పరంగా ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టుగా అవుపడుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 42% ఇస్తానని అనౌన్స్ చేస్తే మిగతా పార్టీలు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అట్లా కొద్ది గొప్ప తేడాతోటి 42% అమలు చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది బీసీ కులాల ప్రెజర్ ఉంది, బీసీ సంఘాల లీడర్ల ప్రెజర్ ఉంది. బీసీలని రాజకీయ అడ్వాంటేజ్ తీసుకోవటానికి ముఖ్యంగా ముందు బీఆర్ఎస్ ప్రారంభించింది. బీఆర్ఎస్ ఒత్తిడి తెస్తుంది. కాంగ్రెస్ మీరు తెచ్చేది ఏంది, అసలు మేమేమి ఇస్తామని వీళ్ళు ఇంకొక స్టెప్ ముందుకున్నారు. కాబట్టి ఇవాళ బీసీ ఇష్యూ పంచాయతీరాజ్ ఎలక్షన్లతోటి ముడిపడి ఉండటంతో ఏ పార్టీకి ఆ పార్టీ అడ్వాంటేజ్ తీసుకోవాలనేటువంటి ప్రయత్నంలో ఇవాళ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఒకవేళ ముందే అనౌన్స్ చేయటం వల్ల ఇది అనవసరమైన నెగిటివ్ చర్చ జరుగుతుందనేటువంటి విషయం రేవంత్ రెడ్డి అభిప్రాయం కలిగి ఉండొచ్చు. లేదా రేపు మంత్రివర్గం సమావేశం ఉంది 4 నాడు, మంత్రివర్గ సమావేశం అయి ఇట్లా ఉంది నిష్పత్తి ఆమోదించాను అనౌన్స్ చేస్తే బాగుండేది, ఈ చర్చ ఉండేది కాదని ముఖ్యమంత్రికి ఏమైనా అభిప్రాయం ఉన్నదేమో మనకు తెలియదు. కాబట్టి అదేమైనా ముందు వెనక ఇంకొంత ఆలోచిస్తే బాగుండేదని ముఖ్యమంత్రి అభిప్రాయం అయి ఉండొచ్చు. ఏదేమైనా అనౌన్స్ ఇవాళ కాబట్టి రేపైనా చేయాలి. ఇవాళ మంత్రివర్గం కన్నా ముందు అనౌన్స్ చేశారు, రేపు మంత్రివర్గం తర్వాతనైనా ఆమోదించిన తర్వాత అనౌన్స్ చేయాల్సి వస్తుంది. తాత్కాలికంగా 24 అవర్స్ కొన్ని విమర్శలు అనౌన్స్ చేసిన దాని మీద వచ్చి ఉండొచ్చు. కాబట్టి జరిగేది మొత్తం మొత్తం పొలిటిసైజ్ అయింది ఇష్యూ. ఇది ఎటువైపు టర్న్ అవుతుందో చూడాలి మనం.
కానీ ప్రతిపక్షాలు అయితే కులగణన పూర్తి స్థాయిలో జరగలేదని విమర్శలు కూడా చేస్తున్నాయి. నివేదిక అయితే తప్పులు తడకని విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే విమర్శలు ఉంటాయండి, ఎందుకంటే 1 or 2% errors ఉంటాయి. వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి కులగణన చేయాలి. ఇప్పటికి కూడా సెన్సెస్ 2011 సెన్సెస్ నడుస్తున్నాయి. 2021 అయిపోయింది, అయిపోయి కూడా 3-4 ఏళ్ళు అయింది. ఇప్పుడు కూడా బడ్జెట్లో కులగణన చేస్తున్నటువంటి దాన్ని కేటాయిస్తున్నటువంటి కేటాయింపులు లేవు. దీని మీద విమర్శ ఏంది? బీజేపీ మీద విమర్శ, ఆ కులగణన చేస్తే బీసీలకు ఎక్కువ ప్రాతినిధ్యం ఇవ్వాల్సి వస్తుంది అన్ని చోట్ల. సహజంగానే ఓసీల గ్రిప్ ఉన్నటువంటి బీజేపీకి అది డిజర్ట్గా మారుద్ది, కాబట్టి కులగణన చేయట్లేదు అనేటువంటిది విమర్శ. ఇంకొకటి ఏమిటంటే సహజంగానే మత ప్రాతిపదికన రాజకీయాలు చేస్తున్నటువంటి, ఎందుకంటే మాది హిందూ మతమే, మాది హిందుత్వని బీజేపీ ఓపెన్గా అనౌన్స్ చేస్తూ ఉంది, అనుకూల విధానాలు అనుసరిస్తున్నామని కూడా ఓపెన్గా చెప్తుంది. కాబట్టి దానికి కులల గణన చేస్తే ఈ కుల విభజన అనేది అడ్డొస్తుందేమో, డిసడ్వాంటేజ్ అయితేమో అని చెప్పేసి వాళ్ళు కులగణన చేయట్లేదని విమర్శ. 2021 చేయాల్సింది 24 వచ్చినా చేయట్లేదు అనేది విమర్శ. కాబట్టి ఇవాళ నేషనల్ లెవెల్లో అటువంటి పరిస్థితి ఉంది, కులగణన చేయని పరిస్థితి ఉంది. రాష్ట్రాల్లో కూడా మిగతా రాష్ట్రాల్లో ఏదో 1-2 చోట్ల చేశారు, కానీ ఇట్లా అనౌన్స్ చేసి మేము పంచాయతీరాజ్ సిస్టంలో రిజర్వేషన్ ఇస్తామని పార్లమెంట్ ఎలక్షన్లో హామీ ఇచ్చి ఇప్పుడు కులగణన చేసి మేము చేసుకొస్తామంటున్నప్పుడు 1 or 2% errors ఉన్నా అది పెద్ద తప్పు కాదు. ఎందుకంటే అఫీషియల్గా రాజ్యాంగంలో ఒక కాంపోనెంట్ అయినటువంటి ఎలక్షన్ కమిషనే ఓటర్ లిస్టులు తప్పులు తప్పులు చేస్తుంది.
రైట్.
ఇవాళ వస్తుంది వార్త, బాంబేలో ఒక బిల్డింగ్లో, షిరిడీలో ఒక బిల్డింగ్లో 7,000 ఓట్లు ఉన్నాయట. అంటే 7,000 ఓట్లు ఎందుకుంటాయి? మరి ఎలక్షన్ కమిషను అఫీషియల్ చాలా స్ట్రిక్ట్ ఉంటుంది, ఇటువంటి దగ్గరే ఎర్రర్స్ ఉంటున్నాయి. కాబట్టి ఇంత పెద్ద ఎక్సర్సైజ్ చేసినప్పుడు 3% రాలేదంటే అలా 1 or 2% errors కూడా ఉండి ఉండొచ్చు.